ఏం చేస్తది మరి కావ్య మారన్ ప్లేస్‌లో ఉంటే మనం కూడా అదే చేస్తామేమో. నిజానికి చాలా అనాయింగ్‌గా ఆడుతున్నారు SRH ఈ సీజన్ ఎందుకో. Last season too much of aggressiveness, ఈ సీజన్ కూడా అదే టూ మచ్ ఆఫ్ అగ్రెసివ్‌నెస్‌ని మెయింటైన్ చేసే దాంట్లో తడబడ్డం, బ్యాలెన్స్ అనేది లేకుండా చేసుకోవడం. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్‌లో ఫైనల్స్ దాకా ఎళ్లారు. రన్నర్ అప్‌గా బయటకొచ్చారు. అంటే కప్ కొట్టలేక సెకండ్ ప్లేస్‌కి లిమిట్ అయ్యారు. కేకేఆర్ క్లైమాక్స్‌లో కప్ కొట్టింది, బావుంది. అప్పుడు గేమ్ ప్లాన్ ఏంటి? విపరీతమైన అగ్రెసివ్‌నెస్. ఎప్పుడూ లేనిది. గతంలో ఎట్లా ఉండేది ఈ టీము కంప్లీట్‌గా మీకు ఒక తక్కువ స్కోర్ కొట్టడం, ఆ తక్కువ స్కోర్‌ని చాలా బ్రహ్మాండంగా డిఫెండ్ చేయడం. భువనేశ్వర్ కుమార్ గాని, నటరాజన్ గాని, ఇంకోళ్ళు గాని, ఇంకోళ్ళు గాని బౌలర్స్ తక్కువ స్కోరే కొడతారు. వార్నర్ రంగంలో దిగుతాడు, ఇరగ్గొడతాడు. ఎంతో కొంత తక్కువ స్కోర్ నూట యాభై, నూట నలభై వరకు. నూట నలభై, నూట ముప్పై స్కోర్‌లను కూడా డిఫెండ్ చేసుకున్న బ్రహ్మాండమైనటువంటి టీమ్‌గా SRHకి మంచి పేరుండేది. సో, ఆ టైంలో వాళ్ళేం మరి లాస్ట్ దాకా ఎళ్ళా, కప్పు కొట్టలా, ఫైనల్స్ కూడా ఎళ్ళలేకపోయారు. కానీ మొన్న ఎళ్లారు. ఎందుకు? ఆ మంచి టీమ్‌ని నెక్స్ట్ లెవెల్‌కి తీసుకెళ్ళి ఒక పర్ఫెక్ట్ బ్లెండ్ తీసుకొచ్చాడు కమ్మిన్స్. కమ్మిన్స్‌ని నిజంగా మెచ్చుకోవాలి ఎవరైనా సరే. ఆ లెవెల్‌ని SRH తీసుకొచ్చాడంటే కమ్మిన్స్ వల్లే. ఎందుకంటే top five of highest number of runs in ఐపీఎల్‌లో త్రీ ఓ ఫోర్ ఉంది SRH. మాటలేంటి చాలా పెద్ద విషయం అది. ఫస్ట్ బ్యాటింగ్ SRHకి వచ్చింది అంటే ఓ గ్యారంటీగా మేము అసలు మూడు వందల స్కోర్ పెడతాం అనే ఒక యాటిట్యూడ్ ఫ్యాన్స్‌లో గాని, ఆ ప్లేయర్స్‌లో గాని వచ్చిందంటే కమ్మిన్స్ వల్లే వచ్చింది. కమ్మిన్స్ ఒక బౌలర్ అయ్యుండి ఇంత అగ్రెసివ్ గేమ్ ప్లాన్‌ని బ్యాట్స్‌మెన్‌కి అలవాటు చేసి వాళ్ళని ఆ లెవెల్‌లో సక్సెస్ చేయగలిగాడు లాస్ట్ సీజన్‌లో. మరి ఇప్పుడు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? చాలా క్లియర్ కట్‌గా కనిపిస్తుంది, బ్యాలెన్స్ అనేది మిస్ అవుతుంది. సేమ్ టైం అంటే లాస్ట్ టైం ఎట్లా అయితే అగ్రెసివ్‌నెస్‌తో వెళ్ళామో అదే సేమ్ గేమ్ ప్లాన్ ఈసారి కూడా పెట్టేస్తే ఆబ్వియస్లీ అవతలోళ్ళు కట్టడి చేసేస్తారు కదా! మీకు స్టాట్స్ చూసుకుంటే, నేను చెప్తున్న మాట కాదు. స్టాట్స్ చూసుకుంటే హెడ్, అభిషేక్ శర్మ అంటే ఓపెనర్స్. SRH యొక్క ఓపెనర్స్ ఎప్పుడైతే అవుట్ అయిపోతారో, పవర్ ప్లే టైంలో అవుట్ అయిపోతారో, అలాంటి మ్యాచెస్ నైన్ పర్సెంట్ మాత్రమే గెలిచింది SRH. సో క్లియర్ కట్ కనబడుతుంది. వాళ్ళిద్దరు ఉన్న మ్యాచెస్ అవుట్ అవ్వకుండా పవర్ ప్లే వరకు వాళ్ళు ఆడిన మ్యాచెస్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ matches గెలిచింది. అంటే ఏంటి? Too much of dependency on openers. అట్లాగే బ్యాలెన్స్ లేకపోవడం. మిడిల్ ఆర్డర్లో నితేష్ రెడ్డి ఇరగొడతానంటాడు, అభిషేక్ శర్మ ఇరగొడతానంటాడు, అనికేత్ ఇరగొడతానంటాడు, లేకపోతే క్లాసెన్కి చెప్పక్కర్లా. సో ఇట్లాగా టూ మచ్ ఆఫ్ అందరూ అగ్రెసివ్‌నెస్ వెళ్ళిపోయేసరికి బ్యాలెన్స్ ఏది మిడిల్ ఆర్డర్లో? మిడిల్ ఆర్డర్లో బ్యాలెన్స్ లేదు, వాళ్ళు అగ్రెసివ్గా వెళ్తున్నారు హిట్టర్స్ లా.
క్లైమాక్స్లో హిట్టర్స్, ఓపెనర్స్ హిట్టర్స్.
అందరూ హిట్టర్స్ అయిపోయేసరికి ఏమైంది? గేలు, పొలార్డ్ ఇట్లా అందరూ కూడా ఒకే స్ట్రీమ్లో వచ్చారనుకోండి.
పొలార్డ్, సెహ్వాగ్ వీళ్ళందరూ
ఒకే టీ ఒకే టీంలో ఉంటే ఏమవుతుంది? ఒక ద్రవిడ్ ఉండాలి అక్కడక్కడ, ఒక సంగకర ఉండాలి అక్కడక్కడ, ఒక పోంటింగ్ ఉండాలి అక్కడక్కడ. బ్యాలెన్స్ చేసుకోవాలి టీంని. ఆ బ్యాలెన్సింగ్ మిస్ అవటం వల్ల అగ్రెసివ్‌నెస్ ఒక్కటి మాత్రమే మనల్ని కాపాడుతుందనే ఒక మూర్ఖత్వం ఉంది. ఎప్పుడు పనికి వస్తుంది అది అంటే, మన పంజాబ్ మీద మ్యాచ్ జరిగింది. పంజాబ్ ఫస్ట్ బ్యాటింగ్ చేసింది ఉప్పల్లో ఇరగ్గొట్టారు. రెండు వందల ముప్పై ఎంత కొట్టారు, రెండు వందల నలభై ఎంత కొట్టారు గుర్తులేదు, కామెంట్ చేయండి. తర్వాత SRH దిగింది. అప్పుడు కావాలి అగ్రెసివ్‌నెస్. ఎందుకంటే ఖచ్చితంగా ఆ అగ్రెసివ్‌నెస్ ఉంటేనే ఆ స్కోర్ని రీచ్ అవుతాం. ఫస్ట్ బ్యాటింగ్ చేసేటప్పుడు అసలు అగ్రెసివ్‌నెస్ ఎందుకు? రీజనబుల్‌గా రెండు రెండు వందలు దాటించుకుని రెండు ఇరవై, నూట తొంభై వరకు చూసుకొని జాగ్రత్తగా బౌలింగ్ వేసుకొని ప్యాక్ చేసుకోవాలి. ఇట్లా ప్లాన్ చేయకుండా ఎత్తుకోవడం ఎత్తుకోవడమే సిక్స్‌లు, ఫోర్‌లతో ఎత్తుకునేసరికి ఈజీగా క్యాచ్ అవుట్లు గాని, బౌల్డ్ గాని రకరకాలుగా అవతల వాళ్ళు వేసుకొచ్చే గ్యామ్ గేమ్ ప్లాన్‌లో మునిగిపోతున్నారు. కొంప ముంచుతున్నారు ఎస్ఆర్‌హెచ్. దాంతో ఆహ్, కావ్యకి చిరాకొచ్చి ఆహ్, రిజైన్ చేసే ఆలోచనలో ఉన్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. చేస్తుందని అయితే అనుకోవట్లేదు కానీ, అంటే రిజైన్ అంటే తనదే కదా టీం అంటారేమో. ఎంత టీం తనదైనా ఒక డైరెక్టర్ పొజిషన్ ఉంటది. వాళ్ళ ఫాదర్ ఇచ్చిన పొజిషన్. దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చే ఆలోచనలో ఆమె ఉన్నారంటూ, లేదా నెక్స్ట్ ఆహ్, నెక్స్ట్ సీజన్ కన్నా పర్ఫెక్ట్ ప్లానింగ్‌తో ఆమె రంగంలో దిగాలని చాలా మంది కోరుకుంటున్నారు. మీకేమనిపించింది కామెంట్ చేయండి ఈ విషయం గురించి.